గణేష నమ గాయత్రిదేవి నమ మహాసరస్వతి నమ మాతాపితృభ్యమహ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈ పండుగలు మీరు అందరూ ఆనందంగా జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇక పదకొండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పదిహేడో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశి రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది అలాగే కొత్త కొత్త కోర్సుల పట్ల ఆసక్తి పెరుగుతుంది అర్థం కానటువంటి సబ్జెక్టుల పట్ల అవగాహన కోసం ప్రయత్నం చేస్తారు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి అలాగే మీ మాట తీరు చాలా బాగుంటుంది పిరికి వాడిని కూడా ధైర్యంగా చేయగలుగుతారు మోటివేట్ చేయగలుగుతారు అన్నమాట శత్రువులను కూడా మిత్రులుగా తయారు చేసుకోగలుగుతారు అంటే మీ మాట తీరు అందరినీ అంతలా ఆకట్టుకుంటుంది గతంలోలాగా కోపడడం ఉద్రేకపడ్డం గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి ఇలాంటివేవీ లేకుండా గొడవలు తగ్గించుకుంటారు సమస్యలను శాంతంగా పరిష్కరించుకోగలుగుతారు అలాగే పరిశుభ్రత అలాగే నీట్నెస్సు మంచి నిర్ణయాలు క్రమశిక్షణ ఇవన్నీ బాగా పెరుగుతాయి అలాగే అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే ప్రయత్నాలు చేసుకోగలుగుతారు ఆర్థిక ప్రగతి కోసం బాగా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులందరూ కూడా ఉద్యోగపరంగా సమస్యలను చేయటి బయటపడగలుగుతారు చేసే పని ఎందు శ్రద్ధ ఓర్పు సహనం బ్రహ్మాండంగా కలిగి ఉంటారు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా కూడా మీరు నిద్రపోరు అంతలా కాన్సన్ట్రేషన్ చేస్తారు మీరు చేసే పని ఇంకా విదేశీ ప్రయాణాలు బాగా లాభించే అవకాశం కనపడుతుంది వివాహం కోసం ప్రయత్నం చేసే వారందరూ కూడా ఇబ్బందులు తగ్గి వివాహాలు కుదురుతాయి ఇష్టమైన వాళ్ళతో కూడా సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి లేదా ఆగిపోయి నలుగుతున్న సంబంధాలు కూడా కుదురుతాయి పిల్లలకి చదువుల విషయంలో కానీ వ్యాపారం విషయంలో కానీ ఉద్యోగం విషయంలో కానీ వివాహం విషయంలో కానీ మీ పిల్లలకి మీరు బాగా సపోర్ట్ చేయగలుగుతారు మీరు శుభవార్తలు వింటారు దానికి సంబంధించి పిడిపోయినటువంటి ప్రేమికులు కలిసే అవకాశం కనపడుతుంది భార్య భర్తల మధ్య కూడా సంతోషంగా కలిసి జీవించడానికి చక్కని ప్రణాళికలు వేసుకోగలుగుతారు ఇద్దరి మధ్య రిలేషన్షిప్ బలపడుతుంది అయితే బ్రహ్మాండమైనటువంటి మీరు ఏదో అద్భుతంగా డబ్బులు వచ్చేస్తాయనుకోకపోయినా కూడా స్వల్పంగా ఆదాయం అయితే మాత్రం వస్తుంది మీకు అంటే మొండి వసూలు అవుతాయి కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు కానీ ఖర్చులు అధికంగా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా మీకు స్వల్ప ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రుణ రుణాలు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు తత్వ జాగ్రత్తలు తీసుకోండి కోర్టు వివాదాలు కానీ పోస్ట్ పోలీస్ కేసులు కానీ ఆస్తి వివాదాలు కానీ కొంచెం నలుగుతాయి కానీ మీరు ఖచ్చితంగా వాటిలో సక్సెస్ అవుతారు విన్ అవుతారు అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి వ్యాయామం చేయాలి ఖచ్చితంగా ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోండి బయట ఫుడ్లు జంక్ ఫుడ్లు ఆయిల్ ఫుడ్లు మానేయండి కాకపోతే ఎదుటివారు ఇష్టపడేలా మాత్రం వ్యవహరిస్తారని చెప్పచ్చు ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి కూడా సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేస్తారు సోదరులతో బంధువులతోటి చాలా జాగ్రత్తగా సఖ్యతగా మెలుగుతారు వివాదాలు ఏమైనా ఉంటే కనుక చక్కగా పరిష్కరించుకోగలుగుతారు అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకోగలుగుతారు ప్రేమికులకి ప్రేమ వ్యవహార విషయాలన్నీ కూడా ఇంట్లో చెప్పడంతో పాటుగా ప్రేమకు ఒప్పించుకుని వివాహం కోసం ప్రయత్నం చేస్తే అనుకూలిస్తుంది ఆడబడుచుతో కానీ తోటి కోటలతో కానీ అత్తమాములతో కానీ ఉండే ఇబ్బందులు స్త్రీలకు చాలా శాతం తగ్గుతాయి వ్యాపారాలు ఉద్యోగపరంగా స్త్రీలకి మంచి అనుకూలత కనపడుతోంది ఇంటి నిర్మాణ పనులు వేగంగా జరుగుతాయి అలాగే గృహాలు కట్ట కొనాలనుకున్న అనుకూలంగా కనపడుతోంది విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తితో పాటుగా పెండింగ్ సబ్జెక్టులన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు ఎగ్జామ్స్ ఉంది అసైన్మెంట్లు ఎందుకు కూడా మంచి వృద్ధిని కనబడ కనపడుచుకుంటారు మంచి స్థాయిలోకి వెళ్తారు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అప్రయత్న కార్యసిద్ధి కనపడుతుంది శ్రమక దగ్గ ఫలితం కనపడుతుంది ఉద్యోగ ఎదుగుదల కనపడుతుంది ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి కెరీర్ గ్రోత్ బ్రహ్మాండంగా కనపడుతుంది స్త్రీలకి గృహ సంబంధమైన విషయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారని చెప్పొచ్చు బాగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోగలుగుతారు వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతుంది భవిష్యత్తుని అంచనా వేసుకుని పెట్టుబడులు పెట్టగలుగుతారు వ్యాపారంలో చాలా మంచి మార్పులు తీసుకురాగలుగుతారు ఆర్థిక ప్రగతి కనపడుతుంది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందుకు వేసినట్లయితే పిగరాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ